Rameswaram ద్వీపాన్ని భారత భూభాగంతో కలుపుతూ కేంద్ర ప్రభుత్వం నిర్మించిన న్యూ పంబన్ రైల్వే బ్రిడ్జి ప్రారంభానికి సిద్ధమైంది. ఈ బ్రిడ్జి అధునాతన ఇంజనీరింగ్ అద్భుతంగా చెప్పవచ్చును. ఈ బ్రిడ్జి మొత్తాన్ని కూడా ఇంజనీరింగ్ రూపకల్పన చేయడం, అలాగే నిర్మించేటువంటి కీలక బాధ్యతలను తెలుగు వారైనటువంటి ఇంజనీరు నవులూరి వెంకట చక్రధర్ నిర్వహించారు. విజయనగరం జిల్లా భూపాలపురానికి చెందినటువంటి వీరు చాలా రెయ్యింబౌళ్ళు పనిచేసి ఈ బ్రిడ్జిని చాలా శరవేగంగా పూర్తి చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు తెలుగు వారైనటువంటి ఇంజనీర్ చక్రధర్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ బ్రిడ్జి ఎలా నిర్మించారు, ఎలా కష్టపడ్డారనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ బ్రిడ్జిని ఎప్పుడు ప్రారంభించారు, దీని నిర్మాణం కోసం మీరు ఎలా శ్రమించారు?
ఒకటి నాది ఒకటే కాదండి. Okay, here so many people are engineers are there. Okay, busy behind and నేను బ్రిడ్జ్కి ఇన్ఛార్జ్ అంతే. Okay, and I credit to them and all the people. And ఇంకా చూసారంటే నా నుంచి బ్రిడ్జ్ టూ థౌజండ్ నైన్టీన్లో పునాది వేశారు మోడీ గారు నవంబర్లో. అది డిసెంబర్ ట్వంటీ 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 టూలో ఫిబ్రవరిలో స్టార్ట్ చేశారు. Okay, take four four and half years to complete this bridge. టోటల్గా ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఓపెనింగ్కి రెడీగా అయింది.
సార్, వర్టికల్ సీ లిఫ్ట్ కలిగినటువంటి భారతదేశంలోనే ఏకైక వంతెనగా ఈ బ్రిడ్జి ఉంది. సో ఈ లిఫ్ట్ అనేది ఎట్లా పనిచేస్తుంది, దీని ఎట్లా ప్రయోజనాలు ఉంటాయి?
ఆల్ because మీరు చూసారంటే నుంచి ఎలక్ట్రో మెకానికల్ మెకానిజం అంతా. Okay, by using electrical things and mechanical things, motor, everything. Okay, we are using and we are lifting the bridge. మీరు చూసారంటే వచ్చి పైన కౌంటర్ వెయిట్ ఉంది. ఓకే, అండ్ రెండు సైడ్ ఆరెంజ్ కలర్ బాక్సెస్లో మీరు చూసారంటే పైన. ఓకే, అది మూడు వందల పది మూడు వందల పది టన్స్ బోత్ the sides. మన బ్రిడ్జ్ వెయిట్ ఆరు వందల అరవై. డిఫరెన్స్ చూసారంటే ఆరు వందల అరవై మైనస్ మూడు వందల పది మూడు వందల పది నలభై టన్స్. ఆ నలభై టన్స్ మనం మోటార్ ఉపయోగించి we are lifting the bridge. మొత్తం మనకు సెవెంటీన్ మీటర్ లిఫ్ట్ అవుతుంది. Four hundred five and half మినిట్స్లో it will lift seventeen meter, which is up to road level.
Okay, గతంలో ఉన్నటువంటి పాత వంతెన ఎంతసేపు పట్టేది ఆ లిఫ్ట్ అవ్వడానికి, దానివల్ల ఎలా ఇబ్బందులు ఉండేవి, కొత్త వంతెనలతో ఆ సమస్య ఎట్లా పరిష్కారమైంది?
మనకి పాత బ్రిడ్జ్లో చూసారంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది. Okay, which is required four into four, మొత్తం పదహారు మంది కావాల్సి వచ్చేది లిఫ్టింగ్ చేయడానికి. బట్ it is మొత్తం electrical computerized. One click is enough, okay, for lifting the bridge. One person is good enough.
Okay
ఒక పర్సన్ చాలు, but managing other people is required.
సరే, ఈ పంబన్ ప్రాంతం చూస్తే కనుక గాలిలో తేమ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే సముద్రంలో ఉన్నటువంటి ఉప్పు నీరు వల్ల కూడా పిల్లర్స్ కొంత తుప్పు పట్టే అవకాశం ఉంది, బ్రిడ్జి కూడా తుప్పు పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. సో దీని నివారణకు బ్రిడ్జి ఎక్కువ కాలం మన్నిక వచ్చింది కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇది బ్రిడ్జ్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంది కరోజన్. కరోజన్కి తీసుకున్నాం. మీరు చూసారంటే ప్రపంచంలోనే రెండవ అతి ఎక్కువ కరోజన్ ఏరియా ఈ పాంబన్. ఓకే, అందుకని ఏంటంటే నుంచి పాత బ్రిడ్జి కంటే కొత్త బ్రిడ్జి రై రైల్ లెవెల్ త్రీ మీటర్ పై పెట్టాం. So splashing of water is reduced. Corrosion కూడా కొత్త పెయింటింగ్ స్కీమ్ వాడాం కాబట్టి నుంచి now the it is very good. Okay, there is no problem of corrosion. Okay, and maintenance also will be done from railway and regular man.
so So పాత బ్రిడ్జి ఎంతకాలం మన్నిక వచ్చింది? ఈ కొత్త బ్రిడ్జిలో ఎన్ని ఎన్ని ఏళ్ల పాటు ఇది మన్నిక వచ్చే అవకాశం ఉంటుంది? దీని మెయింటెనెన్స్ ఎలా చేస్తారు?
పాత bridge one nought eight years serve చేసింది. అండ్ కొత్త bridge definitely it will come from more than hundred years. Okay, that design of course will design for that only. మీరు చూసారంటే డబ్లింగ్ ఆఫ్ లైన్ కూడా ఉంది. ఓకే, మీరు చూసారంటే మంచి డబ్లింగ్ ఆఫ్ లైన్ కూడా వేయొచ్చు. Okay, that means the future purpose obviously any civil engineer structure will made for more than hundred years only.
పాత వంతెన మీద రైళ్లు ఎంత స్పీడ్గా వెళ్ళేది గతంలో, ఇప్పుడు ఈ కొత్త వంతెనతో ఎంత స్పీడ్గా వెళ్తాయి? ఎట్లా ఈ ప్రమాద నివారణకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మీరు చూసారంటే థర్టీ కేఎంపిహెచ్ స్టార్టింగ్లో, ఓకే, తర్వాత ట్వంటీ, తర్వాత పది కేఎంపిహెచ్, క్లోజ్ అయ్యే ముందు టెన్ కేఎంపిహెచ్తో వెళ్ళేది. ఇప్పుడు కొత్త బ్రిడ్జ్ చూసారంటే design for eighty K M P H, C R S given for seventy five K M P H. ఆ తర్వాత ఏంటంటే నుంచి ఫిఫ్టీ కేఎంపిహెచ్ ఫర్ లిఫ్ట్ స్పాన్కి ఇచ్చారు. ఓకే, now fifty కేఎంపిహెచ్తో ఆరామ్సే మనకి ట్రైన్ పాస్ అవ్వచ్చు.
సో మొత్తం వంద సంవత్సరాలు మన్నిక వచ్చేలా చాలా పకడ్బందీగా ఈ బ్రిడ్జిని నిర్మించినట్టుగా ఇంజనీరు చెబుతూ ఉన్నారు. చాలా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించినట్లుగా అతి పాత బ్రిడ్జి మీద చాలా తక్కువ వేగంతో రాకపోకలు జరిపే వీలుగా కొత్త బ్రిడ్జి పైన డబులింగ్ చేసి రెండు వైపులా రైళ్లు వెళ్లే విధంగా అధునాతనంగా ఈ వంతెనను నిర్మించినట్టుగా ఇంజనీర్ చక్రధర్ గారు చెబుతున్నారు.